ఎన్నికల్లో మన గౌరవ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అభ్యర్థి పరంగా చూసినప్పుడు విద్యాధికుడు, అట్లాగే పోస్ట్ గ్రాడ్యుయేట్తో పాటుగా డాక్టరేట్ బిరుదాంకుడు, లక్షలాది మంది విద్యార్థులకు వాళ్ళ యొక్క గొప్ప జీవితాలను ఇచ్చి తీర్చిదిద్దే ప్రయత్నం చేసినటువంటి, అట్లాగే ఎంతోమంది వేలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించినటువంటి మన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు. అంటే అభ్యర్థి పరంగా చూసినా నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈనాటి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రధానంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంది. మరి బీజేపీ పార్టీ ఈ రోజున రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు, ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. వాళ్లకు ఎన్నికల్లో ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చే సందర్భంలో కూడా మూడు రాష్ట్రాలు ఇచ్చి రాజకీయ కోణంలో తెలంగాణ మాత్రం పక్కకు పెట్టారు. అంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందనే తెలంగాణ రావాల్సి ఉండే, ఆ రోజున అన్యాయం చేయడం జరిగింది. ఈ రోజున మొన్న ఢిల్లీలో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వాటా యాభై లక్షల కోట్ల కోట్ల కేంద్ర బడ్జెట్లో సుమారుగా రెండు లక్షల యాభై వేల కోట్లు తెలంగాణ రాష్ట్రం, అంటే more than almost six percent. మరి అటు ఉత్తరప్రదేశ్కు లక్షల కోట్లు ఇస్తా ఉన్నారు, బీహార్కి ఇస్తా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కి ఇస్తా ఉన్నారు. మరి తెలంగాణ ఏం పాపం చేసింది? ఏ లెక్క ప్రకారం ఇప్పటికి కూడా మరి పది సంవత్సరాలు కూడా విభజన హామీలను ఈనాటికి నిలబెట్టలే. ఎక్కడ కూడా ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర హోదా ఇవ్వలే. మరి ఏ లెక్క ప్రకారం పోని గడిచిన పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రజల జీవితాల్లో ఏమైనా బాగుపడ్డాయా? ఏమైనా అదనంగా వాళ్ళకు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు సంవత్సరానికి, మరి పది సంవత్సరాల్లో ఆ ఉద్యోగాలు ఇచ్చిందా? మరి ఏమీ చేయని మీకు కేవలం మతాన్ని వాడుకుంటూ ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ, విడగొట్టే కార్యక్రమం చేస్తూ రాజకీయాల కోసం మీరు ఓట్ల గురించి ముందుకు వస్తారు తప్ప మరి అలా బీజేపీ పరంగా చూసినా ఇలా ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. రెండవది, ఈరోజు మరి గొప్పగా పరిపాలన చేస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు అంటే శాసనసభలో ఓటమి తర్వాత, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఈ ఎన్నికల్లో కూడా ఓటమి తప్పదు, డిపాజిట్ రాదనే, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవద్దు అనేటువంటి దుర్బుద్ధితోటి లోపాయికార ఒప్పందం చేసుకొని బీజేపీకి సపోర్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
పోనీ మన బీఆర్ఎస్ పార్టీ పరిపాలన బాగా జరిగిందంటే ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు చాలా వివరంగా వివరించడం జరిగింది. ధనిక రాష్ట్రాలు అప్పచెప్పి ఎలా మిగులు బడ్జెట్ ఇచ్చి ఇస్తే లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎలా నెలకు ఆరు లక్షల నెలకు నెలకి నాడు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. అంటే వాళ్ళ పరిపాలన పుణ్యమాని పోనీ ప్రజాస్వామ్యాన్ని పాతరేసి అవినీతి విశృంఖలంగా జరిగింది. ఈ రోజున ఆ రెండు పార్టీలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి కేవలం ఈ పద్నాలుగు మాసాల్లో వాడు పది సంవత్సరాలు చేయలేని పని చేయడం జరిగింది. ఇలా ఉద్యోగాల కల్పన కావచ్చు, ఇలా విద్యార్థుల కోసం ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలతోటి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో రెండు వేల ఐదు వందల విద్యార్థుల కోసం ఇలా కార్పొరేట్ కాలేజీలు మించినటువంటి వసతితోటి సుమారుగా ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తా ఉన్నారు. అంటే అభివృద్ధి పరంగా చూసినా, సంక్షేమ పరంగా చూసినా ఇన్ని అప్పులున్నా కూడా ఇలా చెప్పినటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి, గౌరవ పిసిసి చెప్పినటువంటి ప్రతి సంక్షేమ అభివృద్ధి పరంగా అభివృద్ధి కార్యక్రమం కూడా మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకనే ఈ రోజున ఈ ఎన్నికల్లో మరో అంశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నిక రిజల్ట్ ప్రభావం అనేది రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలపైన ప్రభావం చూపుతుంది. మనం చూసినాం కర్ణాటక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి అది కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం వల్ల మనకు కూడా తెలంగాణలో కొంత ఉపయోగపడేది. అట్లాగే ఈ ఎన్నిక ప్రభావం కూడా స్థానిక సంస్థల్లో ప్రభావం చూపుతుంది. కాబట్టి మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు కావాలనుకున్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీలు కావాలనుకున్న మరి మీరు ఆ పదవులు రావాలంటే ఈ ఎన్నిక ఈ ఎన్నిక నరేందర్ రెడ్డి గారి ఎన్నిక కాదు, ఇది మన అందరికి సంబంధించినటువంటి వాస్తవాన్ని మర్చిపోకుండా, సమయం ఎక్కువ లేదు కాబట్టి, ఉన్నది ఐదారు రోజులే కాబట్టి ప్రతి గ్రామ కార్యకర్త, మండల నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు ఈ నాలుగైదు రోజులు ఐదారు రోజుల్లో ప్రతి అభ్యర్థి దగ్గరికి కనీసం నాలుగు పర్యాయాలు కలిసి వాళ్లకు ఏదైతే అటు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు సోషల్ మీడియా ద్వారా వా అవాస్తవాన్ని వాస్తవాలుగా చిత్రీకరించి ఇలా అభూత కల్పన సృష్టిస్తూ తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఇలా సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళ బాగా ఉన్నటువంటి పత్రిక కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి ఈ వాస్తవాన్ని అభివృద్ధి అంశాల పట్ల, అట్లాగే ఈనాటి బీజేపీ పరిపాలన పట్ల గడిచిన పది సంవత్సరాల బీఆర్ఎస్ చేసిన నిర్వాహకం ఇవన్నింటినీ కూడా పూసగుచ్చినట్టు చెప్పి వాళ్ళందరినీ కూడా కలుసుకొని మరి పెద్ద ఎత్తున ముఖ్యంగా మరొకటి, ఇది నిజామాబాద్ జిల్లా. మరి నిజామాబాద్ జిల్లా నుంచే నిజామాబాద్ ముద్దు బిడ్డ పీసీ అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు. అంటే ఈ జిల్లా నుంచి అత్యధిక అత్యధిక ఓట్లు వేసి వేయించి పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.